Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను నేను అనమాట. అయితే ఈరోజు అయితే మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పటికీ కరెంట్ సదుపాయం లేని, మంచినీటి సదుపాయం లేని ఒక చిన్న గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను. ఆ పరిసర ప్రాంతాలు కూడా ఏ విధంగా ఉన్నాయో, వారి జీవన విధేటో అన్ని కూడా వీడియో ద్వారా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేసి చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం. ఇవన్నమాట, ఇవైతే కొండ నుంచి వస్తున్నటువంటి ఆ త్రాగునీరు అనమాట. ఈ గ్రామ ప్రజలంతా కూడా ఈ నీటిని తాక్కుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. ప్రతిరోజు ఇవన్నమాట అడ్డుకుంటారు అనమాట నీరుని. తాత కనిపిస్తున్నారు, ఒకసారి మాట్లాడదాం. ఎన్సోయ్ నెహ మంచికి అంబి హజింజి బడతా ఎందోర్ నీదోరు నీదోరు ఎందోరు సోయ్ కి ఇమ్మత తీకి నైత తీకి. ఓ తాతయ్య అయితే ఈ ఊరే అనమాట. అయితే తను పనికి వెళ్తున్నాడట. సో మీకే కరెంట్ మనకి కరెంట్ హిలే మీపో ఏనా ఎన్నికిలా ఆడో ఇంజరీ సోలార్ కా? ఫ్రెండ్స్, వీళ్ళైతే సోలార్తోనమాట, వాళ్ళు కరెంట్ లేదంట. ఒకసారి చూసేద్దాం ఇంటికి వెళ్ళి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పచ్చటి పొలాలు చక్కగా అందంగా కనిపిస్తున్నాయి. ఇవంతా కూడా ఊరి చుట్టూ ఉన్నటువంటి పొలాలు అనమాట. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు, అక్కడైతే సోలార్ అనమాట. అదైతే మంచినీటికి అనమాట. సో వీళ్ళైతే ఎటువంటి సదుపాయం లేకుండా, కనీసం అంటే భూమి నుంచి బోర్ నీరు లేకుండా అనమాట, సోలార్ పవర్తోనే మంచినీరుని అయితే వాళ్ళు త్రాగుతున్నారు. ఇక్కడ చూడండి, సోలార్తోనే మొత్తం కరెంట్ అయితే సప్లై అవుతుంది ఈ గ్రామం అంతా కూడా. చూసారా, ఇన్నాళ్ళకి ఇక్కడైతే రోడ్ అనేది వస్తుందన్నమాట. అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్లు అవుతున్నాయి చూసారు ఫ్రెండ్స్. ఇన్నాళ్ళకి రోడ్డు లేకుండా చాలా ఇబ్బంది పడినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. కాస్త అయితే గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెం అయితే సదుపాయాల కోసం ఏదో చూస్తున్నారు అనమాట. చూసారా, ఇప్పుడైతే మట్టి పనులు అవుతున్నాయి ఫ్రెండ్స్. రా మనమైతే ముందుకెళ్దాం, ఎవరు లేనట్టున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఈ ఇల్లుని చూడండి, అంగన్వాడో తెలియదు, స్కూల్లో తెలియదు, పైన అయితే ఏం పేరు రాయబడలేదు అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ ఏం నడట్లేదు అనుకుంటాను, ఎవరు పట్టించుకునే ఎవరు లేక. చూసారా, ఈ విధంగా తాళాలు వేసి అనమాట మొత్తం పోయినారు. ఇప్పుడైతే నేను పైన అయితే సోలార్ ప్లాంట్ ఉందన్నమాట, అక్కడైతే చూపించబోతున్నాను, ఒకసారి చూసేద్దాం. ఎందుకంటే రోడ్లు సరిగా లేకపోవటం వల్ల కరెంటు ఆ స్తంభాలను తీసుకోవడం చాలా కష్టం అయినటువంటి పని. అందుకనేసేమో ఇప్పటికైతే కరెంట్ లేకుండా వీళ్ళే జీవిస్తున్నారు. ఎండ బాగా తగ్గితే బాగానే ఉంటుంది కరెంట్ అంతా కూడా. ఒకవేళ కానీ వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట ప్రజలంతా కూడా.
సోలార్ ప్లాంట్కి వెళ్తే వెళ్దాం. ఇదైతే చాలా ఘాటేకలు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి మనం వెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ ఇదనమాట. ఇక్కడ నుంచి గ్రామానికి అయితే సోలార్ సప్లై అనే పవర్ అనేది సప్లై అవుతుంది. దీనివల్ల వాళ్ళైతే లైట్స్ అనేది యూజ్ చేసుకుంటున్నారు అనమాట. మొబైల్ ఛార్జింగ్ కానీ అనేక విధాలుగా అయితే ఇవి కూడా సరిగా సప్లై చేయట్లేదంట. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా వైర్ ద్వారా అనమాట, స్తంభాల ద్వారా గ్రామానికి అయితే సప్లై చేశారు. ఊరైతే అది సుమారుగా ఇక్కడ ముప్పై నలభై గడపలు ఉన్నాయంట. సుమారుగా ఇక్కడ ముప్పై నలభై మంది కుటుంబాలు జీవిస్తున్నారు అనమాట. ఈ విధంగానే వాళ్ళ జీవనం అయితే చాలా చీకటిమైనటువంటి జీవితం అనమాట. సరిగ్గా అంటే నీరు కూడా సరిగ్గా లేనటువంటి సమయము, తర్వాత పరిస్థితి, తర్వాత ఏమొచ్చి కరెంట్ ఒకటి సరిగ్గా లేని పరిస్థితి అనమాట. వాళ్ళు చీకట్లోనే గడపాల్సిన పరిస్థితి ఇప్పటికి కూడా ఉంది. చూసారు ఫ్రెండ్స్, చుట్టూ అంతా కొండలు అనమాట. కొండ లోయల్లోన ఒక గిరిజన గ్రామము. అక్కడంతా కూడా వాళ్ళు పండించుకుంటున్నటువంటి పంట పొలాలు చూస్తున్నారా, పచ్చదనంతో కలకలలాడిపోతున్నాయి. అక్కడైతే కొన్ని సంవత్సరాల సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయితే ఈ రోడ్ అయితే వచ్చిందనమాట. ఇంకా పని కూడా పూర్తి కాలేదు, ఇక మట్టి రోడ్డుతోనే ఇంకా పని అనేది మొదలవుతుంది. ఊరు పక్కనైతే చిన్న కానా అయితే తయారు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, సరైనటువంటి మరుగుదొడ్డి కూడా సరిగ్గా లేదు ఫెసిలిటీ అనమాట. ఈ విధంగా సగానికైతే సగం ఖాళీ అయిపోయింది. చూసారా, ఇటు అటు మధ్యన కాకుండా అనమాట ఈ విధంగా వదిలేశారనమాట. సరిగ్గా కేర్ తీసుకునే వాళ్ళు ఎవరు లేక ఈ గొయ్యిని కూడా కప్పే అవకాశం అయితే లేదు. చూసారా, ఈ విధంగా వదిలేశారనమాట. టూన్ ఇయ్యా చూడండి, తమ్ముడైతే ఆ విధంగా కర్రలను అయితే ఆ గొడ్డలతో అనమాట బద్దలు చేస్తున్నాడు తము కాల్చుకోవడానికి అనమాట వంటకి. ఈ పండ్లను మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూసారా, ఇవైతే చాలా ముళ్ళుగా ఉంటాయి అన్నమాట. వీటిని అయితే మేము అడవి వంకాయలు అంటాము. సేమ్ వంకాయల టైప్లో ఉంటాయి కానీ వంకాయలు అయితే కాదు, కూర వండుకొని తినడానికి అయితే కాదు. ఇవైతే చాలా టు పండిపోన్నాయి. చూసారా, అక్కడైతే ఒక్కొక్కటి పండు ఉన్నాయి అనమాట. ఈ ఈ ఏరియాలో కొండల్లో ఇవన్నమాట ఎక్కువగా ఉంటాయి. ఈ పైప్ కట్టే వాహిన్ ఆజ్కల్ బొందానికి చదివినత్తు హాయ్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీలైతే ఇక్కడ చిక్కుడుకాయలను అయితే ఉడుచుకున్నారు. ఇవైతే అనమాట తమ కూరలకి, రోజువారీ కూరలకి వండుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. కొన్ని అయితే ఎండిపోతున్నాయి, కొన్ని అయితే ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఒక్కొక్కటి పచ్చిగా ఉన్నాయి అనమాట. చాలా బాగా గింజ వచ్చాయి అనమాట. కొన్ని అయితే విత్తనాలు కూడా బాగా వచ్చాయి. నేను ఒక రెండు తీసుకెళ్తున్నాను ఇంటికి.
చూసారా, విత్తనాలు అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. ఎందుకంటే గతంతో వేసుకునేవి కాబట్టి చాలా బాగానే ఉంటాయి టేస్ట్ కూడా. ఇదైతే ఫ్రెండ్స్ సోలార్ సిస్టమ్ అనమాట. ఆ సోలార్ కరెంటు సప్లై అనమాట ఈ విధంగా వచ్చింది. ఇక్కడైతే ఒకసారి లోన్ ఇంట్లో అయితే చూద్దాం. మ్యాక్సిమం ఈ గ్రామంలో అయితే ఈ విధంగానే ఇల్లులు అయితే ఉంటాయి. ఇక్కడ పైన అయితే రేకులు అనమాట. ఈ విధంగా చెక్కతో చేసినటువంటి ఆ చెక్కలు, ఆ చెట్లను కోసి అనమాట ఈ విధంగా అటుకులు అయితే వేసుకున్నారు. లోన వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే జొన్నలు అనమాట. ఇవైతే ఆ పోయిన సంవత్సరం వాట ఈ సంవత్సరం వరకు వీళ్ళైతే విత్తనం కింద యూజ్ చేయడానికి ఉంచుకున్నారు. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, ఇవైతే కందులు అనమాట. ఇక్కడ చూడండి, అక్కడ చింతపండు ఉంది. ఇక్కడ కొంచెం అల్లం అయితే ఉంచుకున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఒలుచుకున్నటువంటి చిక్కుడుకాయలు ఇందా చూపించాను కదా మీకు వెనకతల. ఇగో ఇవైతే గింజలు అనమాట. వీళ్ళు కూర చేసుకోవడానికి రెడీగా ఉంచుకున్నారు. కొన్ని అయితే పచ్చి ఉన్నాయి, కొన్ని అయితే గింజలు తీసిన అనమాట. ఈ విధంగా ఉంచుకున్నారు. ఈ విధంగా చక్కగా లైన్గా వీలైతే అక్కడ గ్లాసులు అన్నమాట అన్నీ కూడా ఇవి చక్కగా అయితే ఉంచుకున్నారు అనమాట. అక్కడ చూసారా పాత పడిన పెట్టె. ఈ విధంగా కొన్ని వస్తువులు అయితే ఈ విధంగా చెక్కలు అయితే వాళ్ళు ఇక్కడైతే ఉప్పు ప్యాకెట్స్ అనమాట ముందుగానే ఎక్కువ తెచ్చుకొని ఉంచుకున్నారు. బాండి అయ్యంత ఇది అంబారాయ్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సోల్ అనమాట. దీన్ని అయితే ఈ విధంగా అక్కడ చూడండి అమ్మగారు అయితే మడుతున్నారనమాట. అలా మట్టిన తర్వాత ఏమొచ్చి వాటిని ఆ తిరిగటి రాయిలో నూరేసుకొని అంబెలు తాగుతారనమాట. ఇది వీడియో ఫ్రెండ్స్, నీటి ప్రాబ్లం వల్ల, అంటే నీటి రావటం లేదు కదా అనేసి ఈ విధంగా ఆ విరి ఇదైతే విరిచేస్తారనమాట. ఈ విధంగా వదిలేసారనమాట. చూసారా, నీటి సదుపాయం సరిగా లేకపోవటం వల్ల ఈ విధంగా ఇచ్చిన పైపులు అన్నా కూడా విరిగిపోయి చూసారా, ఇది కూడా అలా అంతే అనమాట. నీరు లేకుండా ఈ విధంగా ఉండిపోయాయి అన్నమాట. ఇంటింటికి నీరు అన్నారు కానీ మాత్రం సదుపాయం అయితే లేదు. అంబి హతంజర్ బావా ఎందరు
Inos.
Enos అంబి పొడా హింజి
Turia.
తురియా నీదొరు ఎందరు ఏనా ఇది
Isan. Kanai.
కహినాయి ఏనా కహింజి ఏనా కిది దాని
Hmm. Enosin kahin.
అంబి పొడా హింజి
Nanu
కోటియా ఎచ్చరు క్లాస్ ఎచ్చరు క్లాస్లా ఎక్కువ నేను చూసారు ఫ్రెండ్స్, పిల్లలు అయితే చదువుకుంటున్నారు, అయినా సరే ఇంటికి వచ్చి కష్టపడుతున్నారు వాళ్ళ అమ్మ నాన్నలతో. నీరైతే తెచ్చేయబోతున్నాడు ఆ తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనోళ్ళు ఆ కొండ చీపురునైతే అల్లుతున్నారు అనమాట. ఇది చూడండి, కట్ట అయితే అడ్డతాడుతో తీసినటువంటి కట్ట తాడనమాట. ఆడిని తీసుకొచ్చి ఈ విధంగా అల్లుకుంటున్నారు సింపుల్గా. ఇవి ఎచ్చక రేట్లు ఇను అజ్కలి చాలీస్ ఇను చాలీస్ టకా ఇను. ఫ్రెండ్స్, రేట్ అయితే ముప్పై నుంచి నలభై రూపాయల వరకు సంతలు అయితే ఉంటారు. కుందిలి సంత, కుందిలి హాడతా తెలుసా? ఓకే, కుందిలి సంతలు అనమాట ఇవి తీసుకెళ్తారు. అన్నైతే ఇక్కడ అల్లుతున్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఆ తాడుతో అయితే ఈ విధంగా అల్లుతున్నారు అనమాట అమ్మాయిలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ ఊరొక ఇదైతే ఈ విధంగా అయితే విలేజ్ అయితే ఉంది. చుట్టంతా కొండలు అనమాట, మధ్య లోయలు అనమాట విలేజ్. చూసారా, ఈ విధంగా అక్కడక్కడ పెంకుటిల్లు, అక్కడక్కడ రేకుటిల్లు, అక్కడక్కడ అనమాట స్లాబ్ ఇల్లు కూడా వీళ్ళు సొంతంగా కట్టుకున్నారనమాట. రోడ్డు సరిగా లేకపోవటం కూడా ఈ విధంగా సిమెంట్లు ఇటుకలన్నీ మోసుకుని వచ్చి సొంతంగా తీసుకుని అయితే ఈ విధంగా వాళ్ళైతే ఇళ్ళు కట్టుకున్నారంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెదురు చెక్కతో చేసుకున్నటువంటి చిన్న గుడిసె అనమాట. అయితే రేకుతో వీళ్ళైతే కప్పుకున్నారు. కిందనైతే రాళ్ళతో మట్టితో కట్టుకుని పైన అయితే ఈ విధంగా లోన చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, దీన్ని అయితే ఎందుకు చేసుకున్నా నాకైతే ఇంకా తెలియదు. ఈ విధంగా అయితే వీళ్ళు చిన్న పాకలా కట్టుకొని తయారు చేసుకున్నారు సొంతంగా అనమాట. చూసారా, పైన అయితే ఇంకా సగం కప్పలేదు, ఒక రెండు రేకులు కప్పుకొని ఈ విధంగా వీళ్ళైతే తయారు చేసుకున్నారు. వావ్, ఇక్కడ చూసారా, ఈ మొక్కలు అయితే వీళ్ళు ఉంచుకున్నారు. అయితే చాలా బాగా నాటుతున్నాయి. గ్లాసులు అనమాట కొంచెం కొంచెం. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఆమ్దాలు అనమాట. ఈ విధంగా ఎండలోనైతే ఆరేసుకున్నారు అనమాట. చూసారా, ఎండకైతే ఇవి పగిలిపోతూ ఈ విధంగా ఆ మంచి గింజనైతే కిందకు వస్తుంది. దీన్నైతే ఉడకబెట్టి అనమాట, బాగా దంచిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత దీన్ని అయితే నూనె తీసుకొని మా ట్రైబ్స్ అయితే కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఈ విధంగా తలలో అయితే రాసుకుంటారు. ఇది రాసుకోవటం వల్ల ఏంటంటే చల్లదనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే ఎక్కువ శాతం చిన్నపిల్లలకి ఆ నుదురులోనే పెడుతుంటారు అనమాట తలపైన. అయితే చల్లదనానికి ఈ విధంగా ఈ నూనెని అయితే మేము ఉపయోగిస్తాం ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇన్నాళ్ళకి అనమాట రోడ్ అయితే గ్రామాన్ని వస్తుందన్నమాట. దానికోసం అక్కడైతే టిప్పర్లు చూసారా, ఆ లోడ్లనే తెస్తూ పడేస్తున్నాయి అనమాట అక్కడ. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క గ్రామం యొక్క పరిస్థితి మీకైతే చూపించాను. కొండ లోయల్లో ఉన్నట్టు ఒక నలభై మంది సుమారుగా జీవిస్తున్నటువంటి చిన్న గ్రామము మీ ముందుకైతే చూపించాను. కనీసము ఇప్పటికీ కూడా ఆ రో కాస్త రోడ్డు లేని పరిస్థితి, తర్వాత కరెంట్ లేని పరిస్థితి, సరిగ్గా అన్నమాట. ఇక్కడ అంగన్వాడీ లేదు, తర్వాత చిన్న స్కూలు లేదు, ఉన్నా సరే మూతపడిపోయిన స్కూలు అంగన్వాడీ అది తెలియటం లేదు. అక్కడైతే ఏం పేర్లు అయితే రాయబడలేదన్నమాట. సరిగ్గా ఇక్కడ చదువు లేని పిల్లలు కూడా ఎంతోమంది ఉన్నారు. అందరు కూడా చదువుకోలేని పిల్లలే అనమాట, చదువుకోలేదు సగం మంది కూడా. ఈ విధంగా అనమాట అమాయక ప్రజలు ఈ గ్రామంలో అయితే నివసిస్తున్నారు. ఇప్పటికీ వెలుగు చూడకుండా అనమాట. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి కాస్త వెలుగులో అయితే వాళ్ళు ఉన్నారు. అంటే రాత్రిపూట అనమాట వాళ్ళు ఏమాత్రమును భయపడకుండా బయటికి వెళ్ళి రావడం కూడా కాస్త వాళ్ళకి వీలుగానే ఉంటుంది. కానీ వర్షాకాలం వచ్చేసరికి చాలా మేఘాలు కమ్మేయటం వల్ల సోలార్ సిస్టమ్ సరిగ్గా పవర్ ఆ కన్వర్ట్ చే చేయలేకపోవడం వల్ల అయితే వాళ్ళైతే చాలా వరకు అయితే చీకట్లో నివసించాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే వాళ్ళ జీవితం అయితే ఈ గ్రామం అయితే ఉంది. సో మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ Deomali tribal culture మా యూట్యూబ్ ఛానల్ని. తర్వాత ఏమొచ్చి మళ్ళీ మరి మరీ మంచి వీడియోస్తో ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, మరి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తానని తప్పకుండా అనుకుంటున్నాను.